ఇక నిన్న చూసుకుంటే నిరుద్యోగులు నిరుద్యోగులు టీఎస్పీఎస్సి టీజీపీఎస్సిని ముట్టడి చేస్తామని చెప్పేసి అక్కడికి వచ్చిన సందర్భం. అయితే అక్కడికి వచ్చిన టీజీపీఎస్ని ముట్టడించడానికి వచ్చిన నిరుద్యోగులనే కాకుండా సాధారణంగా వచ్చిన వ్యక్తులను కూడా మరి బండ్లలో ఎక్కించి స్టేషన్కు తరలించిన సందర్భం. మేం కాదు సారు, మేము కాదు మొర్రో అని ఎంత మొరాయించినా వారిని వదలకుండా, మేము రైతులము, మాకు సంబంధం లేదు, నా కొడుకు అడ్మిషన్స్ కోసం వచ్చినాను నేను అని అన్నా కూడా వినిపించుకోకుండా బస్సులలో ఎక్కించారు. ఒక వ్యక్తి అయితే కాళ్ళు మొక్కినా కూడా వదలలేదు. సెన్సిటివ్ పార్ట్స్లని టచ్ చేశారని ఆయన బాధపడతా ఉంటే కూడా అట్లనే పడతారు అని చెప్పేసి దౌర్జన్యంగా మాట్లాడుతున్న సందర్భం అయితే పోలీసులు చేస్తా ఉన్న పరిస్థితి ఇక్కడ కనబడింది. మరి ఒకవైపు న్యూస్ కవర్ చేయడానికి వెళ్ళిన రిపోర్టర్లను కూడా వారు పోలీసు వారు వారిపై దౌర్జన్యాన్ని చూపించిన సందర్భం. మరి ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీసులదే.